Kabaddi fans ఆసక్తిగా ఎదురుచూస్తున్న ప్రో కబడ్డీ లీగ్ పన్నెండవ సీజన్ ఆగస్టు ఇరవై తొమ్మిదిన వైజాగ్లోని రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియంలో ఘనంగా ప్రారంభం కాబోతుంటే, ఈ ప్రారంభ వేడుకలకు భారత క్రికెట్ యువ సంచలనమైన వైభవ్ సూర్యవంశీ స్పెషల్ అట్రాక్షన్గా నిలవబోతున్నాడు. వైభవ్ సూర్యవంశీ చేతుల మీదుగా కబడ్డీ సీజన్ అయితే లాంచ్ కాబోతుంది. ఈ ఆరంభ వేడుకల్లో కబడ్డీ స్టార్ ప్లేయర్ అయిన పర్దీప్ నర్వాల్కు ప్రత్యేక సన్మానం జరగబోతుంది. పీకేఎల్ చరిత్రలోనే అత్యధిక రైడ్ పాయింట్లు సాధించిన ప్లేయర్గా ఉన్న ఇతనికి ప్రత్యేక సన్మానం అయితే నిర్వహించబోతున్నారు నిర్వాహకులు. కాగా ఈ ఏడాది ఐపీఎల్లో రాజస్థాన్ తరపున సంచలనం సృష్టించిన వైభవ్ సూర్యవంశీ పీకేఎల్ లీగ్ను ప్రారంభించడంతో ప్రత్యేక అట్రాక్షన్గా అయితే నిలవబోతున్నాడు. తొలి మ్యాచ్లో తెలుగు టైటాన్స్తో తమిళ్ తలైవాస్ తలబడబోతుంటే, రెండో మ్యాచ్లో బెంగళూరు బుల్స్తో పునేరి పల్టన్ అయితే తలపడబోతుంది. ఈ కబడ్డీ లీగ్లో మీ యొక్క ఫేవరెట్ టీంని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కబడ్డీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.